Welcome to Kanuka T V. పద్దెనిమిది కలశాల పడిపూజ అయ్యప్ప స్వామి. బోరబండ సైడ్ టూలో అయ్యప్ప స్వామి ఆలయంలో పడిపూజ కార్యక్రమం పోచయ్య గౌడ్ వారి తల్లి యాదమ్మ ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహించారు. అయ్యప్ప టెంపుల్ అధ్యక్షులు లక్ష్మణ్ గౌడ్ మాట్లాడుతూ నవంబర్ ఒకటి నుండి నవంబర్ ముప్పై ఒకటి వరకు నిత్యాన్న ప్రసాద కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప టెంపుల్ అధ్యక్షులు లక్ష్మణ్ గౌడ్, బాలకృష్ణ, విజయ్, కాశీరావు, సత్యనారాయణ తివారీ, ప్రవీణ్, సురేష్ శర్మ, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
యాదమ్మ స్వామి మరి పోచన్న స్వామి వారి కుటుంబ సమేతంగా విచ్చేసి వారి సన్నిధానం నుంచి మరి పద్దెనిమిది కలశాలతోటి జరుగుతున్నటువంటి ఈ మహా పడిపూజ కార్యక్రమాన్ని మరి అయ్యప్ప స్వాములు భక్తులు ఇంకా అధిక సంఖ్యలో పాల్గొని ఈ పద్దెనిమిది కలశాల మహోత్సవాన్ని మరి చాలా అరుదైందిగా మరి మన ఆలయంలో ఈ కార్తీక మాసం నుంచి మొదటి పూజ మా పోచన్న స్వామి వారి మరి భజనతోటి మరి పద్దెనిమిది కలశాలతో కూడా మన గుడి ఇక్కడ వస్తాం. మరి ఈరోజు ఇంత ఘనంగా మరి శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థాన ఆలయ కమిటీ వారిసే మరి నిర్వహిస్తున్నటువంటి ఈ పద్దెనిమిది కలశాల మహా పడిపూజ కార్యక్రమాన్ని ఇంకా అయ్యప్ప స్వాములు ఇంకా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ పడిపూజ కార్యక్రమాన్ని విజేతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతూ ఉంది. మరి ఈ పూజ చేసిన ఎడల మనకు ఉన్నటువంటి అయ్యప్ప స్వామికి ఉన్నటువంటి దోషాలు కానీ, అదేవిధంగా వారికి ఉన్నటువంటి కష్టాలు కానీ, మరి ఆ పూజలు ఉన్నటువంటి ఆ పన్నీరుతోటి ఆ అయ్యప్ప స్వామికి రేపు ఉదయం అభిషేకం జరుగుతుంది కాబట్టి మరి అయ్యప్ప స్వాములు అందరూ కూడా మరి నిష్టగా చేస్తున్నారు. మరి ఈ ఈ పూజ చాలా విలువైన పూజ, చాలా గొప్ప పూజ. పద్దెనిమిది కలశాలతో చేయడం మరి మా అక్క స్వామి వారు తెలియడం జరిగింది. ముందు మామూలు పూజ అనుకుంటే మరి పద్దెనిమిది కలశాలతో చాలా అదృష్టం, చాలా తక్కువ అరుదైనగా మరి ఈ పూజ జరుగుతుంది కాబట్టి మరి ఇంత పెద్దగా ఘనంగా జరుగుతున్నటువంటి ఈ పద్దెనిమిది కలశాల మహాపడి పూజ కార్యక్రమం మరి మా యాదమ్మ స్వామి, మా పోచన్న గౌడ ఆధ్వర్యంలో, మా పరశురామ స్వామి సన్నిధానం నుంచి మా సుశీలక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి వారి కుటుంబ సమేతంగా విచ్చేసి జరుగుతున్నటువంటి ఈ మహాపడి పూజ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా విజేతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాం. ఇంకా ముందుగా మధురమైన గీతాలతోటి ఇంకా ముందుకు సాగుతా ఉన్నాం కాబట్టి ఈ ఆలయ అభివృద్ధిలో కూడా అందరూ పాలు పంచుకొని గతంలో కూడా మరి పోచన్న స్వామిని మన ఆలయ నిర్మాణానికి అడిగిన ఎడల అన్నస్వామి ఇంటికి కూడా పంపించడం జరిగింది. ఆయన ఎప్పుడు కూడా ఏదనకుండా మరి దాన ధర్మంలో ముందు ఉంటారు.
మరి ఆ విధంగా మరి ఈరోజు ఈ కలశ పూజ చేసిన ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అందరు కూడా మరి దీక్ష చేసి మరి పోచన్న స్వామి వారి కుటుంబ సభ్యులు, యాదప్ప స్వామి వారి కుటుంబ సభ్యులని, వారి బంధుమిత్రులని మరి అయ్యప్ప అయ్యప్ప స్వామి చల్ల చూడాలి, మంచి ఆరోగ్యం ప్రసాదించాలి, ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు రాకుండా అయ్యప్ప స్వామి తోడే నీడై ఉండే విధంగా మరి ఆ మన శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థాన కమిటీ తరఫున మనం కోరుకుంటా ఉన్నాం. స్వామి స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.